మంచి ఒంటి గంట ఎండ, పైన సూర్యుడు భగభగమని మండిపోతున్నాడు. అయినా ఈ పిల్ల చల్లగా హాయిగా చెట్టు నీడలో ఉయ్యాల చంపాల అని పాడుకుంటూ ఊగుతోంది. మా వీధి చివర ఒక నలుగురు ఐదు ఆడపిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ కలిపి వీళ్ళ పేరెంట్స్ ఎవరో ఉయ్యాలు వేసినట్టున్నారు. ఈ ఉయ్యాలలో చేరి పిల్లలందరూ కూడాను ఇలా ఆడుకుంటున్నారు అనమాట. అసలు ఇట్లా వీధిలో ఆడుకునే పిల్లలు ఈ మధ్య కరువు అయిపోయారు. అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు వచ్చేసి పిల్లలు ఆటలు అవి చాలా తక్కువైపోయాయి. ఆ ఆటలు కూడా డిఫరెంట్గా ఉంటున్నాయి అన్నమాట. వీళ్ళు అప్పుడప్పుడు మా రోడ్డు మీద గ- గళ్ళు గీసుకొని చెమ్మ చెక్క ఆడతారు. తర్వాత తొక్కుడు బిళ్ళలు ఆడుతుంటారు. ఇవన్నీ పిల్లలు భలే హుషారుగా. ఈ పిల్లల మొహాలు చూడండి ఎంత ఆనందం ఉందో. అసలు వాళ్ళకి ఏమున్నాయి సమస్యలా ఏమైనా ఏముండవు. చక్కగా హాయిగా ఆ మొహాల్లో ఒక్కొక్కళ్ళ మొహంలోనూ వెన్నెలలు వెలిగి వెలిగిపోతున్నట్టుగా లేవు, వెయ్యి చంద్రులు వెలుగుతున్నట్టున్నాయి. ఆ ఊపే పిల్ల చూడండి ఎంత హుషారుగా ఊపుతోందో. వీళ్ళ మధ్యనే ఇందాక ఒక బుడ్డోడిని చూశాను, వాడు కనపడలేదు. ఈ ఆడపిల్లల మధ్య నేను ఎందుకు అనుకున్నాడో ఏమో వాడు పారిపోయాడు. ఈ పిల్లలకి ఇలా ఉయ్యాలు కట్టించిన పేరెంట్స్కి thanks. వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ దాన్ని ఏమిస్తే కొలవగలం, ఏమిస్తే అంత సంతోషం పిల్లలకి ఇవ్వగలం. ఈ పిల్ల అయితే మరీ హుషారండి, ఎక్కడ చూసినా తను కనపడుతుంది అనమాట ఆటలు. ఆడుకుంటూనే వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు చూసారు. ఒకప్పుడు మా వీధి క్రికెట్ స్టేడియం, మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు అనమాట. పిల్లలందరూ రోడ్ల మీదనే ఆడుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత తర్వాత పిల్లలు ఆ జనరేషన్ అయిపోయాక మా వీధి కాస్త పార్కింగ్ ప్లేస్ అయిపోయింది. ఆడుకునే పిల్లలే కరువు అయిపోయారు. ఆడుకోవడానికి ఆడుకోనించడం కూడా లేదనమాట. పిల్లలు ఎక్కడో చోట ఎంగేజ్ చేస్తున్నాం ఇంకో పిల్లల్ని, వాళ్ళు ఎక్కడ ఆడుకుంటారు, ఇంకా ఆడుకునే తీరిక ఎక్కడ ఉంటుంది వాళ్ళకి. ఈ ఈ పిల్లలు మాత్రం వీళ్ళు హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ని. చూసారా, అది ఆ పిల్లలు గిర్రని తిరిగారమ్మా ఇందాక చూడండి, ఇలా గిర్రు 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 తిరిగారు. సరే ఎలాగ ఆడు దూరంగా నించొని చూడడం నేను కూడా నెమ్మదిగా దగ్గరికి వచ్చా. మా అమ్మ మా అమ్మ అనుకుంటూ పిలిచారు. పాపం రోడ్డు మీదకి వస్తే చాలు ఏదో ఒకటి పలకరిస్తుంటారు. మా అమ్మ ఏమైనా తెచ్చిపెట్టినా ఏమన్నా కావాలా అని అడుగుతుంటారు అన్నమాట. మా అమ్మ నువ్వు కూడా ఎక్కువ ఊపుతా ఉన్నారు. నేను ఎక్కలేనరా అంటే ఉండు మా అమ్మ నేను ఎక్కిస్తాను అని. ఇదిగో ఆ పిల్ల చూసారు, ఆ పిల్ల నన్ను ఉయ్యాలు ఎక్కిచ్చేసి అలాగ ఉయ్యాలు ఊపేసింది అనమాట. ఆ ఉయ్యాలకి ఏమేసారో చూసారా, కిందది టైరు, ఆ చివరిలో ఒక కార్ డ్రైవింగ్ ఆఫీస్ అనమాట. అక్కడి నుంచి ఒక టైర్ తీసుకున్నట్టున్నారు, టైర్ ఊపేశారు. మన నాకు కూడా బాల్యం తిరిగి వచ్చింది అనిపించింది అనమాట.